జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైన తర్వాత కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఏంటి ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యం ప్రజా తీర్పు నైతికంగా వచ్చిందని భావిస్తుర్రా మీరు?
ప్రజల తీర్పును గౌరవించాల్సిందే ఎవరమైనా సరే. ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపు అనేది రెండుటికి కూడా సిద్ధంగా ఉంటేనే ఎలక్షన్లకు వెళ్తాం. మేమేమంటున్నామంటే ఏదైతే అధికార యంత్రాంగాన్ని మొత్తం వినియోగించుకొని ఈరోజు జూబ్లీ హిల్స్లో ఎలాగ ఎన్నికలు జరిగినాయో మీకు తెలుసు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి కూడా దేశంలోనే, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి ఒక కాన్స్టిట్యున్సీలో 8-9 సభలు పెట్టింది ఎక్కడ లేదు. మరి ఇది రెఫరెండంగా తీసుకొని ఈరోజు ఎలక్షన్లకు వెళ్ళిండు ముఖ్యమంత్రి గారు. మేమేమంటున్నామంటే 10 మంది ఎమ్మెల్యేలు ఏదైతే పార్టీ మారి కాంగ్రెస్లో పోయినరో వాళ్ళను కూడా రాజీనామా పెట్టి వాళ్ళను కూడా బై ఎలక్షన్లకు పంపిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నా. దమ్ముంటే ఆ పని కూడా చేసి వాళ్ళని రాజీనామా చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
అయితే ఒక మహిళని ఓడించడానికి 14 మంది మంత్రులు ప్రచారం చేశారు, cm revanth reddy కూడా ప్రచారం చేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీని చూసి కాంగ్రెస్ భయపడిందా?
భయపడే వాళ్ళకి భయంతో కదా వాళ్ళందరూ. ఇప్పుడు ఏముంటుంది, వాళ్ళు కరెక్ట్ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే 6 గ్యారంటీలు కానీ 420 అని అవన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అమలు చేయలేరు కాబట్టి ఆ ఓటమి భయంతో వాళ్ళందరూ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కూడా స్వయంగా వచ్చి ప్రచారం చేయాల్సి వచ్చింది. వాళ్ళు ఒకవేళ గ్యారంటీలే అమలు చేస్తే మరి వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేకుండే కదా. రిప్రజెంటేటివ్ వాళ్ళు ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చినాం కాబట్టి మాకు ప్రజలు ఇస్తారు అనుకుంటారు. వాళ్ళకి నమ్మకం లేకుండే. ఒక పక్కనేమో kcr గారేమో ఇల్లు కట్టిస్తుంటే వీళ్ళేమో హైడ్రా తీసుకొచ్చి పేదలు ఇల్లు కూడా కొట్టారు, వాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చారు. మరి అదే అధికారులు పర్మిషన్స్ ఇచ్చిర్రు, మరి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసిర్రు. ఈరోజు ఇల్లు కొన్నవాడు నష్టపోయిండు. అధికారులంతా బాగానే ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా అన్ని కంప్లీట్ అయిపోయినాక ఒక పేదోడు ఇల్లు కూడా కొడితే వాడు రోడ్డు మీద పడితే వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా తీర్పు ఇద్దామనుకున్నారు, కానీ 3 రోజుల ముందు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్నారు. మరి 3 రోజుల నుంచి ఏమైంది అనేది మీకు తెలవాలి. వాళ్ళందరూ చూస్తున్నారు. పోలింగ్ రోజు కూడా ఎలాగ పోలింగ్ జరిగింది అనేది కూడా అందరికీ తెలుసు.
అయితే ఇక్కడ
ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దమ్ముంటే ఆ 10 మందిని కూడా రాజీనామా పెట్టించేసి బై ఎలక్షన్ రావాలని చెప్పి కోరుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటుంది?
కృతజ్ఞతదే చెప్తాం. ఏదైతే తీర్పిచ్చారో దానికి కూడా మేము ఇది ఉంటాం, కట్టుబడి ఉంటాం. కాబట్టి ప్రజలకు కూడా జూబ్లీ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతాం. ఎందుకంటే
అయితే మాగంటి సునీత గోపీనాథ్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత సామరస్యంగా సున్నితంగా ఉన్నటువంటి సునీత తర్వాత ఒకటేసారిగా కోపానికి ఆగ్రహానికి గురైందనని చాలా మంది అనుకుంటారు. ఎందుకు అలా ప్రవర్తించడం కారణమేంది?
ఆమె ఏం ఆగ్రహానికి గురగదు, భర్త కోల్పోయి ఆవేశం ఇది ఉంటుంది, బాధ ఉంటుంది ఎవరికైనా. వాళ్ళు మాట్లాడే విధానాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం అదంతా కరెక్ట్ కాదు. ఆమె ఓపికతోటే ఉన్నది, ఏమి ఇది ఆవేశంగా ఏం మాట్లాడలేదు. వీళ్ళు అనుకుంటారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటారు తప్ప వాళ్ళు సునీత గారు ఏమి ఆవేశం ఏం పడలేదు. ఆమెనే ఇబ్బంది పెట్టారు. పోలింగ్ రోజు కూడా ఒక మహిళ ఒక దగ్గర ఫంక్షన్ హాల్లో పోయి కూడా ఓటర్స్ ఉంటే పట్టుబడినది, ఇవి దొంగ ఓట్లు, వీళ్ళందరూ ఇక్కడ ఓటర్స్ లేని వాళ్ళు వచ్చిండ్రని చెప్పి కూడా నిలదీయడం జరిగింది. మరి ఆమె బాధ ఉంటుంది కదా, వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఓట్లు వేస్తుంటే చూసుకుంటా కూర్చోలేరు కదా.
గతంలో 24,000 చిలుకు వచ్చినటువంటి నవీన్ యాదవ్కి ఇప్పుడు 24,000 ఓట్ల ఆధిక్యతను గెలుపొందాడు. ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేసింది. ఈసీ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చారు, ఎవరు పట్టించుకోలేదు. అంతా అధికార పార్టీ వైపే సపోర్ట్ చేసిరు కాబట్టి ఈరోజు గెలిచిండ్రు. ఆ గెలుపు పెద్ద గెలిపే కాదు. మీరు ఒకవేళ గెలిచింది ఖచ్చితంగా మా పథకాలతోటే గెలిచింది, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని చూసిండ్రు, ఓటేసిండ్రు అని అనుకుంటే ఆ 10 మందిని కూడా రాజీనామా పెట్టించండి, ఖచ్చితంగా ఎలక్షన్లో రండి. ప్రజలల్లో మీరు అక్కడ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, రుణమాఫీ అన్నారు, పెన్షన్ 2000 నుంచి 4000 అన్నారు, మరి సన్నవడ్లకు బోనస్ అన్నారు, అది ఏవి ఇవ్వకుండా ఈరోజు మా మండలంలోనే 4000 ఎకరాలు మునిగిపోయింది. ఈ రోజు వరకు 10 రూపాయలు కూడా ఇవ్వలే. ఏది కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం
మీరు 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 వేస్తున్నటువంటి సవాల్ని స్వీకరిస్తుందట కాంగ్రెస్ పార్టీ?
స్వీకరించాలని చెప్పి కోరుతున్నాం. ఇదే రెఫరెండంగా తీసుకొని జూబ్లీ హిల్స్లో గెలిచిన ఇంకా తెలంగాణ అంతా మేము గెలవలేమా అని అనుకుంటే తీసుకొని రండి, చూద్దాం, అక్కడ కూడా ప్రజలతోటి అభిప్రాయం ఏముందో తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
మీ అనుభవం ప్రకారం తీసుకుంటుందా?
ఇక్కడ తీసుకోవాలంటున్నాం, మేము తీసుకుంటుందా లేదా అనేది వాళ్ళని అడగాలి, మీరు వాళ్ళే కన్నా అడగాలి, నన్ను కాదు కదా.
మీ ఆలోచన. మీరు సవాల్ విసురుతురు కరెక్టే, వాళ్ళు స్వీకరిస్తారు అనుకుంటున్నారు అని.
అవును, స్వీకరించాలి అని కోరుతున్నాం, స్వీకరించాలి. మీరు మళ్ళీ మీ పార్టీ మీద గెలిపించుకుంటే మంచిది.
బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ప్రజలకు అండగా ఉంటుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అడ్డగుంటాము, ప్రజలలోనే ఉంటాము.
అంటే ఓటమి పాలైంది కావా?
రేపటి నుంచి ఓటమి అయినా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ఎక్కడ ఏదైనా ప్రజల గురించే పోరాడతాం. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా 3 ఏళ్ళు కూడా అధికారం ఉన్నా లేకున్నా, పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోటే మమేకమై ఉంటాం. ప్రజలకు ఏ బాధలు వచ్చినా అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, మాకు అందరు కూడా సహకరిస్తారు. ప్రజలకు ఏ బాధలు వచ్చినా ఖచ్చితంగా నిలదీసే హక్కు ప్రజాస్వామ్యంలో ఉంది, ఖచ్చితంగా నిలదీస్తాం. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా చూపిస్తాం సత్తా ఏందో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయి కాబట్టి ఆ దమ్ము లేకనే ఇప్పటికీ 2 ఏళ్ళు అవుతుంది స్థానిక సంస్థలు లేక, మరి ఎందుకు పెడతలేరు, ఇప్పటికైనా పెట్టి రమ్మని చెప్పి డిమాండ్.
అంటే ఇప్పుడు గెలిచిరు కాబట్టి పోతారంటారా ఎలక్షన్స్?
పోవాలి, ఇప్పటికైనా పోవాలి, ఇప్పుడు కూడా పోకపోతే ఇంకెప్పుడు పోతాడు ఇంకా.